విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
హలో, జీవిత మలుపు కార్యక్రమానికి స్వాగతం. నేను డేవిడ్ జెర్మియా. నేటి కార్యక్రమంలో సాధారణ ప్రజలు అసాధారణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఒకవేళ మీ విశ్వాసంతో ముడిపడి ఉన్న ఒక పదాన్ని గుర్తించమని అడిగితే మీరు ఎలా స్పందిస్తారు? ఖచ్చితంగా ఆ ఒక్క పదం విశ్వాసమై ఉండాలి. కానీ నాకు తెలిసినంతవరకు విశ్వాసపు అర్థాన్ని క్రైస్తవ విశ్వాసం మాత్రమే నిర్వచిస్తుంది. విశ్వాసం అంటే ఏమిటో ఏమాత్రం అవగాహన లేకుండా ఎవరైనా విశ్వాసం అంటే ఏమిటో అర్థం చేసుకోవడం చాలా కష్టమైన విషయం. జీవిత మలుపు కార్యక్రమంలో హీబ్రూ పుస్తకంలోని సరికొత్త సందేశాల శ్రేణిని ప్రారంభిస్తున్నాం. ఈ శీర్షికలో మీ గురించి, నా గురించి మరియు మనలో ప్రతి ఒక్కరూ విశ్వాసం గురించి తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను ఈ సిరీస్ని సాధారణ ప్రజలు అసాధారణ విశ్వాసం అని పిలుస్తున్నాను. నేటి సందేశంలో మన సిరీసులో మొదటి దానిలో నేను నేరుగా బైబిల్ నుండి అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను. విశ్వాసం అంటే ఏమిటి? జీవిత మలుపు యొక్క నేటి కార్యక్రమాన్ని చూచినప్పుడు మీరు సమాధానం తెలుసుకుంటారు. తన టెలివిజన్ యాంటెనాను సరిచేయడానికి ప్రయత్నిస్తున్న ఒక వ్యక్తి గురించి పాత కథ మరియు ఆ రోజు సాయంకాలం రానున్న ఫుట్బాల్ ఆటను చూడ్డానికి అనువుగా తన ఇంటి వాలుగా ఉన్న పైకప్పుపై యాంటెనాను తిప్పడానికి అతను తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు ఆ రోజు. మరియు అతని ఆతురతలో అతను చిమ్నీపై తన పట్టును కోల్పోయాడు మరియు ఇంటి పైకప్పు నుండి జారడం ప్రారంభించాడు. చివరిగా పైకప్పు అంచుపై నుండి జారి అతను భూమికి 3 అంతస్తుల ఎత్తులో ఉన్న తన వేలి గోళ్లతో ఈవ్స్ తొట్టెని పట్టుకుని వేలాడుతూ ఉన్నాడు. నిరాశతో అతను కిందకి చూశాడు. అతను అక్కడ ఎవరైనా నాకు సహాయం చేయగలరా అని అరిచాడు.
కానీ సమాధానం లేదు. చివరిగా చివరి నిరాశలో అతను పైకి చూసి, పైన ఎవరైనా నాకు సహాయం చేయగలరా అని అరిచాడు. ఆకాశం నుండి ఒక మెల్లని ప్రతిధ్వనించే స్వరం ఈ విధంగా చెప్పింది, నమ్మండి మరియు వదిలివేయండి. ఒక క్షణం ఆలోచించిన తర్వాత భయపడుతున్న వ్యక్తి, ఎవరైనా నాకు సహాయం చేయగలరా అని అరిచాడు. నేను ఆ కథను ఇష్టపడుతున్నాను, ఎందుకంటే చాలామంది ప్రజలు విశ్వాసం తప్ప మరేదైనా ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారనే వాస్తవాన్ని ఇది వివరిస్తుంది. హెబ్రీయుల పత్రికలో 10వ అధ్యాయం చివరిలో పత్రిక రచయిత మనకు నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించును అని చెప్తున్నాడు. మన కాలానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక సూచన. హెబ్రీ పత్రిక రచయిత జీవితంపై ఆసక్తిని కోల్పోతున్న వ్యక్తులను ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే వారు దేవుని వాగ్దానముపై విశ్వాసమును కోల్పోయారు. వారిలో చాలామంది యూదా మతము యొక్క పాత జీవితానికి తిరిగి వెళ్ళడం గురించి మాట్లాడుతున్నారు. వారు దేవుడు వారిని పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించడము లేదు. బైబిల్ వారు పొందుకున్న వాగ్దాన నెరవేర్పు కొరకు వారికి ఓర్పు అవసరమని, తద్వారా వారు ప్రయాణం ముగిసే వరకు వెళ్ళవచ్చు అని చెప్తోంది. ఈ గదిలో ఉన్న మనమందరం యేసు రెండవ రాకడ గురించి సంతోషిస్తూ ఉన్నాం. కానీ మనకున్న సమస్య ఏమిటంటే అది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. అది జరిగే వరకు ఏం చేయాలో ఖచ్చితంగా తెలియదు. ఎందుకంటే జీవితం కష్టంగా ఉంది, కొన్ని విషయాలు కష్టంగా ఉన్నాయి, చెడు విషయాలను ఎదుర్కొంటూ ఉన్నాము. హెబ్రీ పత్రిక రచయిత నీతిమంతుడు విశ్వాసము వలన జీవించును అని మనతో అరవాలనుకుంటున్నాడు. ఈ సమయాలను మనం ఎలా అధిగమించగలం? ఇటువంటివి నేను చూస్తానని ఎప్పుడు అనుకోననివి జరుగుతున్నప్పుడు వాటిని ఏ విధంగా అధిగమించాలి? విశ్వాసంతో ఎలా జీవించాలో మనం నేర్చుకోవాలి. మీరు నన్ను అడగొచ్చు, డాక్టర్ జెర్మియా దీనికి అర్థం ఏమిటి అని. ఆసక్తికరమైన విషయం ఏంటంటే హెబ్రీ పత్రికలోని తదుపరి అధ్యాయంలో 11వ అధ్యాయం దాని గురించే తెలియజేయడం జరిగింది. విశ్వాసంతో ఎలా జీవించాలో చెబుతున్నాడు. పేరు ప్రస్తావించబడిన 17 వ్యక్తుల కథలతో నిండి ఉంది. మరియు విశ్వాసంతో ఎలా జీవించాలో నేర్చుకున్న తమ చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమాత్రం అర్థం కానప్పుడు మరియు వారు తమ సంస్కృతిని కోల్పోయినట్లు భావించినప్పుడు ఈ పురుషులు మరియు మహిళలు దేవునిపై విశ్వాసం ఉంచడం మరియు ప్రతిరోజు విశ్వాసంతో నడుచుకునటం వల్ల విశ్వాస వీరులుగా వాళ్లంతా నిలబడగలిగారు. ప్రతిరోజు విశ్వాసంతో నడిచారు. మీరు విశ్వాసం అనే పదాన్ని ఉపయోగించినప్పుడు దాని అర్థం ఏమిటి? మేము ఒక రకమైన మూఢభావన గురించి మాట్లాడడం లేదు. రుజువులు లేకున్నా నమ్మకం కలిగియుండుట.
మేము మీ విమానాన్ని నడిపే పైలట్ను విశ్వసించడం లేదా మీ పన్నులు కట్టే వ్యక్తిని విశ్వసించడం వంటి రోజువారీ విశ్వాసం గురించి మాట్లాడడం లేదు. మేము కొన్ని విషయాలు నిజమని అంగీకరించే మానసిక సమ్మతి విశ్వాసం గురించి మాట్లాడడమూ లేదు. దయ్యాలు కూడా కొన్ని విషయాలను నిజమని అంగీకరిస్తాయని బైబిల్ మనకు చెబుతోంది. నిజానికి దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, దయ్యములను నమ్మి వణుకుచున్నవి. ఒక రచయిత ఈ విధంగా చెప్పాడు, కొన్ని పదాలు ఎండలో ఎక్కువగా ఆరవేయడం వలన రంగుపోయిన బట్టల వంటివి, తరచూ ఉపయోగించడం వల్ల అవి గుర్తించబడనంతగా వాటి అర్థాన్ని కోల్పోయినవి. అటువంటి పదాలు వాటి అర్థానికి అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి వాటిని ఎప్పటికప్పుడు పునఃపరిశీలించాల్సి ఉంటుంది. విశ్వాసం అనేది కూడా అటువంటి పదమే. పాల్ టిలిక్ విశ్వాసం అనే పదం మరొకరిని నయం చేయడానికి ముందు తాను నయం చేయబడవలసిన పదం అన్నాడు. కాబట్టి హెబ్రీయులు 11వ అధ్యాయం విశ్వాసం అంటే ఏమిటో చెప్పడం ద్వారా ప్రారంభమవుతుంది. మీరు ఎల్లప్పుడూ దీని అర్థం ఏమిటని ఆలోచిస్తున్నట్లయితే మీరు బైబిల్ అంతటిలో విశ్వాసానికి స్పష్టమైన నిర్వచనం అయిన దేవుని వాక్యం దగ్గర ఉన్నారు. మేము ఈ వివరణతో ప్రారంభిస్తాము. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకును రుజువునై యున్నది. విశ్వాసం అనే పదం హెబ్రీయుల పుస్తకంలో 32 సార్లు కనిపిస్తుంది మరియు వాటిలో 24 ఈ 11వ అధ్యాయంలో ఉన్నాయి. ఇక్కడ విశ్వాసమునకు నిర్వచనం ఉంది. అది ఏమిటో మనకు తెలియజేసే రెండు పంక్తులు మొదటి వచనంలో ఉన్నాయి. మొట్టమొదటిగా విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. భరోసా లేదా పదార్థం అనే పదం ద్వారా అనువదించబడిన పదం సాక్షాత్కారం అనే పదం. విశ్వాసం ద్వారా మనం భవిష్యత్తు గురించిన దేవుని వాగ్దానాలను స్వీకరించి వాటిని వర్తమానంలోకి తీసుకురాగలము అని బైబిల్ చెప్తోంది. మరో మాటలో చెప్పాలంటే నిజమైన విశ్వాసం దేవుని వాగ్దానమును పట్టుకుని ఎదురు చూస్తుంది. విశ్వాసం అంటే వాగ్దానాలు చేసిన వ్యక్తిపై అతీంద్రియ విశ్వాసం ఉంచడం అని అర్థం. అన్ని విషయాలు సవ్యంగా జరిగితే అది నెరవేరుతుందనే అనిశ్చిత నమ్మకం కాదు. లేదు, విశ్వాసం అనేది దేవుని వాగ్దానానికి కట్టుబడి ఉండి ఆయన చెప్పినది నిజమని మరియు ఆయన వాగ్దానం చేసినది చేస్తాడు అని నమ్మడం. విశ్వాసం ఆధ్యాత్మిక కోణాన్ని చేరుకుంటుంది మరియు పరలోకపు ఆధ్యాత్మిక వాస్తవాలకు రూపాన్ని మరియు పదార్థాన్ని ఇస్తుంది. ఆ విధంగా మీ ఆత్మ ఇప్పుడు వాటిని వాస్తవమని గుర్తించగలదు అని బైబిల్ మనకు చెబుతోంది. విశ్వాసం అనేది అద్భుత కథలు నిజంగా జరిగినవని ప్రయత్నిస్తున్నట్లు ఉండే అస్పష్టమైన మరియు అవాస్తవమైన విషయమని చాలామంది నమ్ముతారు. సత్యానికి మించినది ఏమీ ఉండదు.
విశ్వాసం అనేది మనలో ప్రతి ఒక్కరూ అనుభవించే మరియు వాసన మరియు తాకడం మరియు వినడం వంటి జ్ఞానేంద్రియాలతో ఆయనను తెలుసుకునేలా చేయడానికి దేవుడు అమల్లోకి తీసుకొచ్చిన వాస్తవికత. అదే నిజం. కాబట్టి రచయిత చెప్పే మొదటి విషయం ఏమిటంటే విశ్వాసం నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. అంటే విశ్వాసం అనేది చూడని విషయాల వాస్తవికత అని చెప్తోంది. మరో మాటలో చెప్పాలంటే మీరు చూడలేని వాటిని చూడడానికి విశ్వాసం మిమ్మల్ని అనుమతిస్తుంది. మనందరికీ బాగా తెలిసిన క్రొత్త నిబంధనలోని ఒక వచనం విశ్వాసం ఎలా పనిచేస్తుందో తెలియజేస్తుంది. మొదటి పేతురు 1:8-9 ఇలా చెప్తోంది, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. అదేవిధంగా విశ్వాసం వల్ల మీరు చూడలేని వాటిని చూడడం అనేది సాధ్యమవుతుందని బైబిల్ చెప్తోంది. విశ్వాసం దేవుని వాస్తవికతను, యేసుక్రీస్తు యొక్క మరియు పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యను మీరెవరో దానిలో ఒక భాగముగా మారునట్లుగా మీ గృహములోనికి తీసుకొని వస్తుంది. విశ్వాసం ఉన్న వ్యక్తులు తమ విశ్వాసానికి తగినట్లుగా జీవించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుణ్ణి నమ్మే వాళ్ళకి దేవుడు నిజమని తెలుసు. వారు ప్రశ్నించరు లేదా ప్రశ్నించాలని కోరుకోరు. వారు దానిని నమ్ముతారు. అది వారికి వాస్తవం. విశ్వాసం వారి ఆత్మలో ఈ వాస్తవాన్ని దేవుని బహుమానమైన విశ్వాస సాధనం ద్వారా సృష్టించింది. విశ్వాసం ఉన్న వ్యక్తులు ఎవరూ జీవించలేని విధంగా జీవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాత్రి మనం దీన్ని ఎలా చేయాలో నేర్చుకోవడం మంచిదని మీకు చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. ఎందుకంటే మనం విశ్వాసులుగా విశ్వాసంతో జీవించలేకపోతే రాబోయే రోజుల్లో మనం చాలా నిరుత్సాహపడతాము. నాతో ఏకీభవిస్తారా? దేవునిపై మన విశ్వాసం ఉండాలి. మనం దేవునిపై విశ్వాసం ఉంచకపోవడానికి కారణం మనలో చాలా మందికి దేవుడు నిజమైన వాడు కాదు. ఆయన మనము అధ్యయనం, మన స్నేహితులతో మాట్లాడే విషయము. కానీ నిజమైన విశ్వాసం దేవుణ్ణి మీ జీవితంలోని వాస్తవికతలోకి తీసుకువస్తుంది. తద్వారా ప్రతిరోజు ఆయన మీరు ఎవరు, ఏం చేస్తున్నారో తెలుసుకుంటూ ఉంటారు. అది కేటీ డేవిస్తో ఉన్నట్టుగానే. ఇప్పుడు మీరు ఒక వ్యక్తి విశ్వాసాన్ని ఎలా ఉపయోగించాలి అని అడుగుతారా? ఈ రాత్రి ఇక్కడ యేసుక్రీస్తు తెలియదని, విశ్వాసం గురించి మీకు పెద్దగా తెలియదని అనుకుందాం. అప్పుడు విశ్వాసం ఎలా పనిచేస్తుంది? విశ్వాసం గురించి మీరు తెలుసుకోవాల్సిన మూడు విషయాలున్నాయి. మొదటిది, ఇది అవగాహనతో ప్రారంభమవుతుంది. విశ్వాసం అనేది ఉండాలంటే కొంత సమాచారం ఉండాలి. విశ్వాసం కేవలం ఊపిరి తీసుకోవడం కాదు, ఏదైనా మంచి గురించి తెలుసుకోవడము కాదు. విశ్వాసం అంటే నమ్మకము కలిగించేదై ఉండాలి. కాబట్టి మీరు అర్థం చేసుకోవలసిన ఒక సత్యం ఉంది. విశ్వాసం గుడ్డిదని కొందరు నమ్ముతారు. సత్యానికి మించి ఏమీ ఉండదు. క్రైస్తవ విశ్వాసం గుడ్డిది కాదు, ఇది సమస్తమైంది. క్రైస్తవ విశ్వాసం చూసేది. మీరు క్రైస్తవేతర వ్యక్తిగా ఉన్నప్పుడు చూడడం అంటే నమ్మడం. మీరు క్రైస్తవులుగా మారినప్పుడు ఇది కేవలం వ్యతిరేకం.
నమ్మడం అనేది చూడడం. కాబట్టి మీరు క్రైస్తవులుగా ఉన్నప్పుడు, మీరు క్రైస్తవులుగా మారినప్పుడు, విశ్వాసాన్ని స్వీకరించేటప్పుడు మీరు తెలుసుకున్న విషయం, కానీ భావోద్వేగం దానితో ముడిపడి ఉండాలి. విషయం తెలిసిన వారు చాలామంది ఉన్నారు, దానివల్ల ఎటువంటి తేడా లేదు. కానీ రెండవ మెట్టు అవగాహన మాత్రమే కాదు, ఒప్పించడం కూడా. ఇది నిజమని మీరు ఒప్పించాలి. ఇది నిజమని మీరు గ్రహించారు, కానీ ఇప్పుడు అది నిజమని మీరు ఒప్పించారు. ఆపై చివరిగా దాన్ని అందుకోవడానికి మీ వంతుగా పనితీరు ఉండాలి. విశ్వాసం మరియు క్రియ అని నేను అనడం లేదు. విశ్వాసం వ్యక్తీకరించబడినప్పుడు అది కొంత అర్థవంతంగా వ్యక్తమవుతుందని నేను చెప్తున్నాను. మీరు యేసుక్రీస్తు ఎవరు మరియు దాన్ని అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడే దేవుని యొక్క సామర్థ్యంపై ఆధారపడినటువంటి సత్యాన్ని స్వీకరిస్తారు. మీరు అర్థం చేసుకోవడానికి సహాయంగా ఒక కథ చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం నేను బోధించడం ప్రారంభించినప్పుడు నా చిన్న సంఘంలో నేను చేసిన వాటిలో ఒకటి, నేను సువార్తీకరణను బోధించేవాడిని కనుక ప్రభావవంతంగా సువార్తను ప్రకటించడానికి నేర్పించాను. మేము ప్రతి వారం ప్రతి రాత్రి తలుపులు కొట్టడానికి వెళ్లేవాళ్ళం. మేము వందలాది మందిని క్రీస్తు దగ్గరికి నడిపించాం. మీరు చాలా కాలం పాటు అలా చేసినప్పుడు వ్యక్తులకు ప్రశ్నలున్నాయని, కొన్ని ప్రశ్నలు ఒకేలా ఉన్నాయని తెలుసుకుంటారు. కావున కొంత సమయం తర్వాత మీరు అది ఎలా పనిచేస్తుందో వారికి వివరించే మార్గాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. మొదట విశ్వాసం ఉందా అని నేను ప్రజల్ని అడిగేవాడిని. అలా చేయడం మానేశాను. ఎందుకంటే వారిలో చాలామంది అవును నాకు నమ్మకం ఉంది, నా ఉద్దేశం విశ్వాసం లేకుండా నేను జీవితాన్ని గడపలేను అనేవారు. సరే, మీ విశ్వాసం దేనిపై ఉంది? నా విశ్వాసం నా విశ్వాసం మీద ఉంది. సరే, దాని అర్థం ఏంటి? మీ విశ్వాసం మీ విశ్వాసంలో ఉండకూడదు. మీ విశ్వాసం ఏదో ఒక దానిపై ఉండాలి. కాబట్టి నేను వారిని ఈ చిన్న ప్రశ్నలు అడిగేవాడిని. ఈ రాత్రి మీకు ఈ చిన్న పరీక్ష ఇవ్వబోతున్నాను. మీరు మినిసోటా లేదా మరెక్కడికో వెళ్లారని, అక్కడ వారు శీతాకాలంలో ఐస్ ఫిషింగ్ చేస్తారు. మీకు ఐస్ ఫిషింగ్ చేయడానికి అవకాశం ఇవ్వబడింది. మీరు నిర్ణయం తీసుకోవాలి. ఏమి నిర్ణయించుకోవాలి? మీరు 4 అడుగుల మంచు మీద కొంచెం విశ్వాసం కలిగి ఉంటారా, లేక 2 అంగుళాల మంచు మీద మొత్తం విశ్వాసం కలిగి ఉన్నారా? సమాధానం చెప్పొద్దు. నేను ఆ ప్రశ్నను వందల సార్లు అడిగాను. చాలామంది ప్రజలు 2 అంగుళాల మంచు మీద చాలా విశ్వాసాన్ని పెంచుకోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. వారితో ఎప్పుడూ ఐస్ ఫిషింగ్కి వెళ్ళకూడదని నోట్ చేసుకోవడంతో పాటు ఎందుకంత మంచిది కాదో అర్థం చేసుకోవడానికి నేను వారికి సహాయపడతాను. ఇది మంచిది కాదు, ఎందుకంటే మీ విశ్వాసం మొత్తం మీ విశ్వాసం ఉంచబడిన వస్తువంతే మంచిది కాబట్టి అలా ఫీల్ అవుతున్నారు. మంచు మిమ్మల్ని నిలువరించలేకపోతే గనక ప్రపంచంలోని అన్ని విశ్వాసాలు ఎటువంటి మార్పుని కలిగించవు. సువార్త చాలా విశ్వసనీయంగా ఉండడానికి కారణం అదే. ఎందుకంటే సువార్త యేసుక్రీస్తు మరణం, ఖననం మరియు పునరుత్థానంపై ఆధారపడి ఉందని నిరూపించబడింది. ఇది నమ్మదగిన నిజం, ఇది నిరూపించబడింది. మరియు సువార్త మంచు 4 అడుగుల మందముగా ఉంది. మీరు మంచును గనక పరిశీలిస్తే సువార్తను విశ్వసించడానికి ఎక్కువ విశ్వాసం అవసరం లేదు. యేసు గురించి మీరు తెలుసుకోగలిగిందంతా తెలుసుకోండి. ఆయన గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే ఆయనపై నమ్మకం ఉంచడానికి అంత ఎక్కువ విశ్వాసం కుదురుతుంది. ఆయన నిజంగా నమ్మదగినవాడు. మీరు మీ హృదయంలో ఆయనపై నమ్మిక ఉంచవచ్చు, విశ్వసించవచ్చు.
కాబట్టి మొదటి మెట్టు అవగాహన, మరియు రెండవ మెట్టు ఒప్పించడం, మరియు మూడవ మెట్టు పనితీరు. మరోసారి ఈ రాత్రి మనకు సహాయం చేయడానికి ఒక ఉదాహరణ. ఒక తత్వవేత్త, శాస్త్రవేత్త మరియు సాధారణ వ్యక్తి. ఈ ముగ్గురికి కూడా ఈత రాదు. చుట్టూ కొండలతో ఉన్న ఒక గుహలో వాళ్ళు చిక్కుకుపోయారు. వారు విడిపోయారు. కానీ ఆటుపోట్లు వస్తూనే ఉన్నాయి మరియు రక్షకులు రక్షించుటకు ఒక తాడుని కిందికి వదిలారు. తత్వవేత్త అన్నాడు, ఓ, ఇది చూడ్డానికి ఒక తాడులా ఉంది, కానీ నేను పొరపాటు పడి ఉండవచ్చు. ఇది కోరికతో కూడిన ఆలోచన కావచ్చు, లేదా నా భ్రమ కూడా కావచ్చు. అతను మునిగిపోయాడు. శాస్త్రవేత్త అన్నాడు, ఇది 11 మిల్లీమీటర్ల పాలిస్టర్ తాడు, ఇది 28,000 కిలోగ్రాములు విరిగిపోయే దారం, ఇది MR 1081 ప్రమాణానికి అనుగుణంగా ఉంటుంది అనుకున్నాడు. అతను ఆ తాడు యొక్క భౌతిక, రసాయన బలం లక్షణాల యొక్క సమగ్రమైన పూర్తి సరైన విశ్లేషణను అందించాడు. కానీ అతను దాన్ని పట్టుకోలేదు కనుక మునిగిపోయాడు. ఇక సాధారణ వ్యక్తి, ఇది తాడో కొండచిలువ తోకో తెలియడం లేదు, కానీ నాకున్న ఒకే ఒక్క అవకాశం నేను పట్టుకుని ఇక్కడి నుంచి బయటపడతాను అన్నాడు. ఇప్పుడు ఆ కథను తప్పుగా తీసుకోవద్దు. అది తాడు అని తెలుసుకోవడం ముఖ్యమా? అవును. అది మిమ్మల్ని పట్టుకునేంత బలంగా ఉందని తెలుసుకోవడం ముఖ్యమా? లేదా సాధ్యమైనంత త్వరగా నేను ఈ తాడుని పట్టుకోబోతున్నానని మీరు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలోని అత్యుత్తమ తాడును మీరు పట్టుకోకపోతే అది ఖచ్చితంగా మిమ్మల్ని రక్షించదు. అది తెలుసుకోవాలి. అది సువార్తలోని తేడా. సువార్త నిజం మరియు సువార్త నిజమని, అందువల్లనే తాము రక్షింపబడ్డామని నమ్ముతారు. కాబట్టి చాలామంది ప్రజలు తమ జీవితమంతా చర్చికి వెళ్తారు. కానీ మీరు సువార్త నిజమని నమ్మినందుకు రక్షింపబడలేదు. మీ పాపం నుండి క్షమాపణ మరియు పరలోకానికి ఏకైక మార్గంగా మీరు సువార్తను అంగీకరించినందున రక్షింపబడ్డారు. మీరు ఆ విధంగా చేసినప్పుడు మీరు తాడుని పట్టుకున్న వ్యక్తి వలె యేసుక్రీస్తుపై నిత్యత్వం పందెం వేసినప్పుడు మీరు విశ్వాసాన్ని ప్రదర్శించారు అని అర్థం. నిజమైన విశ్వాసం మనస్సును దాటవేయదు, అలాగే అది భావోద్వేగాన్ని దాటవేయదు. కానీ మీరు దానిని స్వీకరించి అంగీకరించకపోతే గనక, అది మీకోసం అని అర్థం చేసుకోకపోతే అది మీకు ఉపయోగపడదు. క్రీస్తు చేసిన దాన్ని మీరు తప్పక స్వీకరించాలి. తరువాత హెబ్రీయుల పుస్తక రచయిత విశ్వాసం ఒక ప్రదర్శన అని మనకు చెప్పాడు. 2 మరియు 3 వచనాల్ని గమనించండి. విశ్వాసం ఒక వ్యక్తి దేవునితో మంచి నివేదికను పొందేందుకు వీలు కల్పిస్తుంది అని ఆయన చెప్పారు. మీరు దేవునిలో ఉండాలనుకుంటున్నారా? విశ్వాసం లేకుండా మీరు దేని చేయలేరని బైబిల్ చెప్తోంది. వాస్తవానికి మనం చదువుకున్న ఈ లేఖనంలో విశ్వాసమును బట్టి హనోకు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
మీరు దేవునిపై విశ్వాసం ఉంచినప్పుడు దేవుణ్ణి సంతోషపెడతారు. ఆ విధంగా మీరు దేవునికి మిమ్మల్ని సిఫార్సు చేసుకుంటారు. బైబిల్ ఈ భాగంలో చాలా ఆసక్తికరమైన దృష్టాంతాన్ని ఇస్తుంది. విశ్వాసం ద్వారా మనం సృష్టిని అర్థం చేసుకుంటామని బైబిల్ మనకు చెప్తోంది. విశ్వాసం ద్వారా మనం జీవిస్తున్న ప్రపంచాన్ని అర్థం చేసుకుంటాము. హెబ్రీయులకు 11:3లో ఈ విధంగా రాయబడింది, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. దేవుడు లోకమును సృష్టించాడని మరియు మీరు నేను నివసించే విశ్వానికి దేవుడే కారణమని ఇక్కడ మనకు చెప్పబడింది. అది ఎలా జరిగిందో బైబిల్ చెప్తోంది. అది ఎలా జరిగింది? కీర్తనలు 33లో ఈ విధంగా రాయబడింది, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవుణ్ణి చూడ్డానికి వెళ్ళిన ఒక పరిణామ నాస్తికుడి గురించి పాత కథ ఒకటి ఉంది. అతను ఇటీవల సంవత్సరాల్లో ప్రపంచంలో చాలా విషయాలు జరుగుతున్నాయని దేవునికి చెప్పాడు. వారిప్పుడు ఒక మనిషిని క్లోన్ చేయగలిగారు. అతను దేవుడితో, మనము, నీవు మరియు నేను ఒక మనిషిని తయారు చేసే పోటీ పెట్టుకుందాము. నేను మనిషిని చేస్తాను మరియు మీరు మనిషిని చేయండి. మనం తిరిగి వెళ్ళి మునుపట్లాగే చేద్దాము అన్నాడు. అతను మట్టిని తీయడానికి కిందికి వంగాడు. అప్పుడు దేవుడు, ఒక్క నిమిషం ఆగు, మీ సొంత మట్టిని తీసుకో అన్నాడు. మనందరికీ అవసరమైంది ఇదే కదా. మీరు మూల కారణాన్ని మొదట తెలుసుకోవాలి. ఆ మూల కారణం ఎలా తెలుసుకోవచ్చో బైబిల్ చెప్తోంది. విశ్వాసం ద్వారా ప్రపంచాలు ఎలా సృష్టించబడ్డాయి అని మనం అర్థం చేసుకుంటామని బైబిల్ మనకు చెప్తోంది. ఇప్పుడు మీరు జీవితంలో ఏదో ఒక సమయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. మీరు సరే, నేను నమ్మలేకపోతున్నాను పాస్టర్ గారు, నేను శాస్త్రీయమైన వాణ్ణి, నేను మేధావిని అని కూడా మీరు చెప్పొచ్చు. సరే, పరిణామవాది కూడా విశ్వాసం ఆధారంగా పనిచేస్తాడని మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అతను అక్కడ లేడు. అతని ఊహలు ఏదో ఒక విధంగా నిరూపించబడాలి. సంవత్సరాలుగా నిజంగా ఏం జరిగిందో వాటిలో చాలా వరకు తప్పని నిరూపించబడింది. అది మీకు తెలుసా? ఈరోజు మీకు మరియు నాకు ప్రతి చోట విశ్వాసం ఉన్న వారెవరో తెలుసు. వారు తమ విశ్వాసం గురించి మాట్లాడతారు. మీరు వారి విశ్వాసం గురించి అడిగినప్పుడు వారి విశ్వాసం ఏంటో వారు మీకు చెప్తారు. మీరు పరిగెత్తి వారిని కౌగిలించుకుని, వద్దు, లేదు, మీ విశ్వాసానికి తగిన దానిపై మీరు విశ్వాసం ఉంచాలి అంటారు. మరియు పరలోకానికి వెళ్ళేటప్పుడు మీ విశ్వాసానికి అర్హమైంది యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయనే సత్యం, ఆయనే జీవమని బైబిల్ చెప్తోంది. ఆయన ద్వారా తప్ప ఎవరూ కూడా తండ్రి వద్దకు వెళ్ళలేరు. కాబట్టి జీవితంలోని ప్రతి భాగములో విశ్వాసం ప్రదర్శించబడుతూ ఉంటుంది. విశ్వాసం అనేది ఒకరిలా చెప్పారు, మిమ్మల్ని దేవుని దగ్గరికి నడిపించే ప్రసూతి వైద్యుడు మాత్రమే కాదు. విశ్వాసం మీరు దేవుని వద్దకు వచ్చిన తర్వాత ఎలా జీవించాలో తెలుసుకోవడానికి సహాయపడే శిశు వైద్యుడు. నీతిమంతులు విశ్వాసం మూలముగా జీవించునని బైబిల్ చెప్తోంది. మనం విశ్వాసం ద్వారా క్రైస్తవులం అవుతాం. కానీ ప్రతి వారం ప్రతిరోజు విశ్వాసం ద్వారా జీవించాల్సిన అవసరం లేదా? యేసుక్రీస్తు అతి త్వరలో తిరిగి వస్తాడని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. నేను దాన్ని విశ్వసిస్తున్నాను. ఇది నా జీవితాన్ని మార్చేసింది. చాలా కాలం క్రితం పదవీ విరమణ చేసుండాల్సింది, కానీ నేను చేయలేదు. యేసు తిరిగి రాబోతున్నాడు, ఆయన తిరిగి వస్తున్నాడని ప్రజలకు తెలియజేయడానికి నేను చేయగలిగినంత చేయవలసి ఉంది. ఆయన వారు రాకడకు సిద్ధంగా ఉండాలి. నేను ఎందుకు అలా చేయాలి? నేను దేవుణ్ణి నమ్ముతున్నాను కాబట్టి. నేను యేసుక్రీస్తుని నమ్ముతున్నాను. ఆయనను విశ్వసించినందువల్ల అది నా జీవితాన్ని మార్చేసింది. మీరు యేసుక్రీస్తును విశ్వసించినప్పుడు మీరు రక్షింపబడ్డం మాత్రమే కాదు, మీ జీవిత విధానం మారిపోతుంది. కాబట్టి మనం ఉన్న గందరగోళంలో మీరు ఏ విధంగా జీవిస్తారు? హెబ్రీయుల పత్రిక రచయిత చెప్పేది వినండి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. మరోసారి చెప్తున్నాను, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. క్రైస్తవునికి విశ్వాసం అనేది నిష్క్రియాత్మక లక్షణం కాదని నేను తెలుసుకున్నాను. క్రైస్తవునికి విశ్వాసం అనేది చురుకైన లక్షణం. మీరు పాస్టర్ జెర్మియా అది మీకు ఎలా తెలుసు అనవచ్చు. సరే, నన్ను చెప్పనివ్వండి. నేను బైబిల్లో చదివాను. హెబ్రీయులకు పత్రికలో ఒక అధ్యాయంలో విశ్వాసం గురించి బైబిల్ ఈ విధంగా చెప్తోంది. శ్రద్ధగా వినండి. మీరు వీటన్నిటి ప్రభావము తెలుసుకున్నట్లుగా దీన్ని చాలా వేగంగా చెప్పబోతున్నాను. విశ్వాసం సరైన త్యాగాన్ని తెస్తుంది. విశ్వాసం దేవునితో నడిచినట్లుగా చేస్తుంది. వర్షం పడనప్పుడు విశ్వాసం ఓడను నిర్మించినట్లుగా చేస్తుంది. విశ్వాసం ఎక్కడికి వెళ్తుందో తెలియకే వెళ్ళినట్లుగా చేస్తుంది. పరాయి దేశంలో గుడారాల్లో నివసింప విధేయతతో తన సొంత కుమారుని అర్పించినట్లుగా చేస్తుంది. పునరుద్ధానాన్ని చేయిస్తుంది. ఫరో కుమార్తె కుమారుడని పిలవడానికి నిరాకరిస్తుంది. ప్రజలతో శ్రమ అనుభవించినట్లుగా చేస్తుంది. ఐగుప్తు సంపద కంటే క్రీస్తు యొక్క నింద గొప్ప భాగ్యముగా భావింపజేస్తుంది. దేశం కోసం విశ్వాసం ఐగుప్తును విడిచిపెట్టినట్టుగా చేస్తుంది. ఎండిపోయిన నేలలో నడిచినట్లుగా ఎర్ర సముద్రం గుండా నడిచినట్లుగా చేస్తుంది. గోడలు కూలిపోయే వరకు యెరికో చుట్టూ తిరిగినట్టుగా చేస్తుంది. విశ్వాసం రాజ్యాలను అణచివేస్తుంది, నీతిని స్థాపిస్తుంది, వాగ్దానాలను పొందుతుంది, అలాగే తప్పించుకుంటుంది. శత్రువుల చేతిలో పడిపోకుండా కాపాడుతుంది. కొలిమిలో పడిపోకుండా మనల్ని కాపాడుతుంది. సింహాల మధ్యలో మనల్ని చిక్కుకోకుండా కాపాడుతుంది. మంటల్లోంచి మనల్ని కాపాడుతుంది. ఖడ్గం మన నుంచి మనల్ని కాపాడుతుంది. శత్రువుల బారి నుంచి మనల్ని కాపాడుతుంది. చనిపోయిన వారిని తిరిగి బ్రతికిస్తుంది. విశ్వాసం వాగ్దానాన్ని పొందుతుంది. అది ఏం చెప్తోంది? అవన్నీ కూడా క్రియావాచకాలు, అవి చర్యల పదాలు. మీరు ఏదైనా విశ్వసిస్తే అది మీరు చేసే పనిని మారుస్తుంది. కానీ మీరు నేను ఇంతకు ముందు ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను అని క్రైస్తవుడిగా చెప్పకండి. మీకు విశ్వాసం ఉంటే అది మీ ఆధ్యాత్మిక జీవిత ఇంజిన్ని ఆన్ చేస్తుంది మరియు వేరే వ్యక్తిగా ఉండడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని బైబిల్ చెప్తోంది. మీరు ఇప్పటికే విశ్వాసం ద్వారా క్రైస్తవులుగా మారారు. మీరు మీ జీవితంలో ప్రతిరోజు విశ్వాసంతో జీవిస్తున్నారు. ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలియనప్పుడు దేవుణ్ణి విశ్వసించడం, ఆయన వాక్యం కారణంగా ఆయనను విశ్వసించడం, ఈ పుస్తకంలోని సత్యాన్ని పట్టుకుని ప్రతిరోజు మీ జీవితమునకు జీవించేలా చేయడం.
మీరు ఆ విధంగా చేసినప్పుడు విశ్వాస మూలముగా జీవిస్తున్నారు. నేను మీకు మళ్ళీ చెప్పడానికి ఇక్కడ ఉన్నాను. నాకు ప్రవక్త పేరు ఉన్నప్పటికీ నేను ప్రవక్తను లేదా ప్రవక్త కుమారుని కాదు. మీరు ఈ తరంలో విశ్వాసంతో జీవించకపోతే మీరు ప్రమాదానికి గురవుతారు. మీరు బాధితులు అవుతారు. మీరు ఎప్పటికీ విజేతలు కాలేరు. ఎందుకంటే ఈరోజు మనం చూసే ప్రపంచం మీరు నమ్మే విషయాలకు మద్దతు ఇవ్వదు. వినుట వలన అనగా దేవుని వాక్యము వినుట వలన అనగా దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును అని బైబిల్ గ్రంథం లేఖనాల నుండి పుట్టుకొచ్చాయి. హ్యూస్టన్లోని పెద్ద చర్చిలో పాస్టర్గా చేసిన నా స్నేహితుడైన John Bisango the power of positive praying అనే పుస్తకాన్ని రాశారు. ఆయన తన పుస్తకంలో తన కుమార్తె చిన్నతనంలో తన చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటనను రాశారు. అతను ఒకరోజు తన కుమార్తె మెలోడీ జాన్ తన వద్దకు వచ్చి డాల్ హౌస్ కావాలని అడిగింది. ఆమెకు ఒకదాన్ని నిర్మిస్తానని అతను వాగ్దానం చేశాడు. ఆపై తన పుస్తకాన్ని తిరిగి చదువుతూ ఉన్నాడు. అతను కిటికీ నుండి బయట పెరట్లో తన చిన్న కూతురు చేతులతో బొమ్మలు మరియు ఆట వస్తువులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్ళి ఒక కుప్పగా చేర్చడం అతను చూశాడు. జాన్ తన భార్యని పిలిచి, హనీ, మెలోడీ జాన్ ఏం చేస్తోంది అని అడిగాడు. మీరు తనకి డాల్ హౌస్ నిర్మిస్తానని వాగ్దానం చేశారు కదా, కాబట్టి ఆమె లోపలికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది అని చెప్పింది. ఆ సంఘటనతో తనకు అనుభవం తగిలినట్టుగా ఉందని జాన్ చెప్పాడు. అతనేమన్నాడంటే, నేను నా పుస్తకాన్ని కింద పడేసి సామాగ్రి కోసం కలపయాటుకు వెళ్ళాను. త్వరగా ఆ చిన్న అమ్మాయికి బొమ్మల ఇంటిని నిర్మించాను అని చెప్పాడు. ఇప్పుడు నేను ఎందుకు అలా చేశాను? నేను కోరుకున్నందువల్ల కాదు. తను దానికి అర్హురాలా అయ్యుండకపోవచ్చు. ఆమె దానిని నమ్మింది మరియు ఆమె దాని ప్రకారం పనిచేసింది కూడా. నేను ఆమె విశ్వాసాన్ని చూసినప్పుడు నా వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఏదీ నన్ను నిరోధించలేకపోయింది. మనం ఒకరిని నిజంగా విశ్వసిస్తే, నిజంగా ఎవరినైనా విశ్వసిస్తే గనక మనం దానికి తగినట్లుగా ప్రవర్తిస్తాం. మరియు మనం జాన్ బిసాంగో వంటి లోపభూయిష్ట తండ్రిని నమ్మమని అడగడం లేదు. ఆయన ఎవరికైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే వాగ్దానాన్ని ఉల్లంఘించని పరిపూర్ణమైన పరలోకపు తండ్రి. స్త్రీ పురుషులారా, ఈ రాత్రి మనకు ఆయన చేసిన వాగ్దానం ఇది. మనం నిత్య జీవం కోసం ఆయన కుమారునిపై మాత్రమే విశ్వాసం ఉంచితే ఆయన తన కుమారుణ్ణి మన రక్షకుడిగా ఇస్తాడు. మనం విశ్వాసము యొక్క బహుమానమును పొందుతాము. ఆయనను విశ్వసించే వారందరికీ కూడా సిద్ధపరచబడుతున్న స్థలంలో మనం ఆయనతో పాటు నిత్యము నివసిస్తాము అనడంలో ఎటువంటి సందేహము లేదని తెలుసుకోండి. మీరు దాన్ని దాచుకోవచ్చు. దేవుడు చెప్పింది చేస్తాడు. ఏ ఒక్కరూ నశించిపోవడానికి ఆయనకు ఇష్టం లేదని బైబిల్ చెప్తోంది. మీరు దేవుని నుండి మీ అవకాశాన్ని దూరం చేసుకున్నారని అనుకోవచ్చు. అలా ఎవ్వరిని కూడా మీకు చెప్పనివ్వవద్దు. మీరు దేవుని దయకు దూరముగా లేరు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు రక్షింపబడేలా ఆయన తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ బహుమానమును మీరు అందుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. అయితే మీరు దాన్ని స్వీకరించాలి. ఆయన బలవంతముగా మీ జీవితంలోకి రాడు.
కాబట్టి ఈరోజు రాత్రి మీకు నా సవాలు ఏమిటంటే, మీకు ఖచ్చితంగా తెలియకపోతే, యేసుక్రీస్తు మీ రక్షకుడని మీకు ఖచ్చితంగా తెలియకపోతే, మీరు ఆయనపై నమ్మకం ఉంచితే మీ పాపాన్ని క్షమించి నిన్ను పరలోకానికి తీసుకువెళ్తాననే సర్వశక్తిమంతుడైన దేవుని వాగ్దానాన్ని మీరు అందుకోకపోతే ఈ రాత్రి ఆ పని చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది దేవుడు మీకోసం కేటాయించిన సమయం. మీరు శాశ్వత జీవితాన్ని పొందగలిగేలా విశ్వాసం అనే బహుమతిని ఇవ్వడానికి ఆయన వేచి ఉన్నాడు. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.